అటువైపు కాదు, అటే కట్టాలి.
నా పేరు రామచంద్రరావు అండి. ఈ ఈ కరివేపాకుల బజార్లో ఉన్నాను. కొద్దిగా అయితే ఆ రోడ్డు కొడతా అంటున్నారు. ఈ విస్తరణ ఆపు చేస్తే మంచిది. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు మాలాంటి వాళ్ళు పోతే రోడ్డు మీద పడతాం. ముసలి వాళ్ళం మేము, పెద్దవాళ్ళం, పిల్లలు లేరు, ఎవరు లేరు. మరి మేము ఎవరు ఎక్కడికి పోవాలా?
మా పరిస్థితి ఏంటి అది కూడా ఆలోచించాలి కదా గవర్నమెంట్ వాళ్ళు. అందుకని మాకు ఈ రోడ్డు విస్తరణ పనులు ఆఫ్ చేసి దయచేసి ఆఫ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
అండి, తెనాలి రోడ్లో మా వడ్లపూడి స్ట్రీట్ దగ్గర షాపులు ఉన్నవి. షాపులు మొత్తం పోతున్నాయండి. అయితే మా జీవనోప జీవనాధారం పోయిద్దండి. దీనివల్ల మేము చాలా ఇబ్బందులు పడతాము. అదే.
ఇక్కడ మా మిద్ది మిద్ది తెనాలి రోడ్లో మిద్ది సెంటర్లో మా బిల్డింగ్ అండి. అద్దెల మీద బతుకుతున్నాము. కొద్దిగా గత యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. రెండేపుల రోడ్డు ఉండటం వల్ల మొత్తం పోతుంది. రోడ్డును పడతాం. ఈ రోడ్డు అయితే ఏదైనా డైరెక్ట్ రోడ్లు జాతీయ రహదారులకు అనుసంధానం చేసి ఈ వంపుల రోడ్డు ఆపాల్సిందిగా లోకేష్ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
నా పేరు పడింద వీరస్వామి అండి. ఈరోజు ఇక్కడ ఈ తెనాలి రోడ్డు విస్తరణలో భాగంగా పోయే వాళ్ళందరం కూడా, బాధితులందరం కూడా ఈ ఆంజనేయ స్వామి గుడికి వచ్చామండి. ఈరోజు ఉదయం వచ్చి ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు చేయిస్తున్నామండి. ముఖ్య కారణం ఏంటంటే ఈ రోడ్డులో చాలామంది ఇక్కడ మొత్తం పోయే బాధితులు చాలామంది ఉన్నామండి. కాబట్టి ఈ రోడ్డు విస్తరణను గవర్నమెంట్ వారు మా మా యందు దయ ఉంచి ఆపాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఈ ఈ రోజున చాలామంది కూడా అందరం కూడా ప్రత్యేకంగా ఆంజనేయ స్వామిని వేడుకోవడానికి కారణం ఏంటంటే స్వామివారి మా ఆలయం కూడా ఆ విస్తరణ భాగంలో పెట్టారండి. ఆలయం మిద్ది మిద్ది కూడా కొంత భాగం పోతుందండి. అందుకనుక స్వామివారిని మేము ఆ మిద్దుగా భాగం ఈ రోడ్డు విస్తరణలో మిద్ది కూడా పోకోకుండా ఉండాలని స్వామివారిని కోరుకొని ప్రత్యేక పూజలు చేయించామండి.
షంషుద్దీను. ఈరోజు తెనాలి రోడ్డు విస్తరణ అని చెప్పి మాకు ఇచ్చారు. ఈ విస్తరణలో భాగంలో చాలామంది ఇల్లు కోల్పోతున్నారు. అందుకని నేను ఈరోజు హిందూ సోదరులతో పాటు మేము కూడా ఈ ఆంజనేయ స్వామి.
హ్యాండ్లూమ్స్ ఈ రోడ్లో అరవై అడుగులు విస్తీర్ణం పెట్టిన దానివల్ల నేను నా షాపు, నా ఇల్లు పూర్తిగా పోతుందండి. నేను పూర్తిగా రోడ్డు మీదకి వస్తున్నాను. ఇవాళ మేము ఈ మిద్ది సెంటర్కి వచ్చి మా ఆంజనేయ స్వామి గారిని వేడుకోవడానికి వచ్చాము. కి ఈ అరవై రోడ్ల విస్తీర్ణం అనేది ఆపాలని కోరుకుంటున్నాము. మేము ఎంతోమంది మున్సిపాలిటీ వాళ్ళకి అందరికీ విన్నవించుకున్నాము, వాళ్ళకి పత్రాలు సమర్పించాము. కానీ ఎవరు మా బాధలు ఆలకించట్లేదు. అందుకనే మా స్వామివారన్నా మా బాధలు ఆలకిస్తారేమో, ఆయనన్నా మమ్మల్ని కాపాడతారేమో అనుకొని ఇవాళ ప్రత్యేకంగా ఇక్కడ పూజలు నిర్వహించుకోవడానికి వచ్చామండి. సో మేము మా వారితో పాటు మున్సిపాలిటీ వారికి, గవర్నమెంట్ వారికి కూడా మేము చెప్తుంది ఏంటంటే, ప్లీజ్ ఇంకొకసారి మీరు ఆలోచించండి, ఈ అరవై అడుగులు విస్తారం ఆపండి, మా అందరి సంప్ర అభిప్రాయాలు తీసుకోండి, తీసుకొని మమ్మల్ని రోడ్డు మీద పడకుండా మా అందరినీ కాపాడుతూ మీ అభివృద్ధి చేసుకునేటట్టు ప్లీజ్ ప్లీజ్ ఇంకొకసారి ఆలోచించండి.